ఏమండి, నేను బయటికి వెళ్తున్నాను. పిల్లలు ఆకలి ఆకలంటూ వచ్చేస్తారు స్కూల్ నుంచి. అందుకని దీని నిండా హాట్ చేశాను, దీని నిండా స్వీట్ చేశాను. చక్కగా పెట్టండి, అప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టరు, ఓకేనా?
ఏంటి దీని నిండా హాటు, దీని నిండా స్వీటునా? ఏంటా సరుకులు అసలు కనిపించట్లేదు అనుకుంటున్నాను. ఇలా అయిపోతున్నాయి అనమాట మొత్తం నేను. ఈసారి నుంచి ఇలాంటివి ఏం కుదరవు. స్కూల్ నుంచి రాగానే శుభ్రంగా అన్నం పెట్టు. అది కూడా ఒక్క పూటే వండు, రెండు పూటలు వండకు. గ్యాస్ దండగా, అన్ని దండగే.
పిల్లలకు కడుపు నిండా పిండి వంటలు కూడా చేసి పెట్టనవుడు పిసినారు మొగుడు.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల.
వసే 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 ఆగాగు, ఏం చేస్తున్నావు?
ఏంటండి నేనేం చేస్తున్నాను? అగరబత్తి వెలిగిస్తున్నాను దేవుడికి.
అంత అగరత్తు ఒకే రోజు వెలిగించేస్తావా ఏంటి?
అంత అగరబత్తా? ఒకటే కదండి, చిన్నదే కదా.
ఏది ఇలా ఇవ్వి, నేను చెప్తాను ఎలా వాడాలో.
అగరబత్తి కూడానా? తీసుకోండి.
అగరబత్తి మొత్తం అంతా వెలిగించేక్కర్లేదు. ఇదిగో ఇలా వాడుకోవాలి అగరబత్తిని. మూడు రోజులు వస్తుంది చక్కగా, లేకపోతే ఒక్క రోజులో మొత్తం బాగైపోతుంది.
ఆ ఏంటి
డబ్బులన్నీ ఆవిరే. దేవుడికి ధూపం చూపించమన్నారు కదా, ఓ పొగట్టమనలేదు. అర్థమైందా? ఈ రోజు నుంచి ఇలాగే వెలిగించాలి. అందుకేనా ఓ పెట్టి ఆరు నెలలైనా రావట్లేదు.
భక్తిలో కూడా పిసినారితనమేనా?
హారిక, హారిక, ఇలా రా, ఇలా రా.
ఆ ఏమండి వస్తున్నాను ఉండండి.
ఇక్కడ చూడవే, బోలెడు టమాటాలు ఉన్నాయి.
ఏమైంది? పాడైపోయిన పళ్ళేగా.
పాడైపోయిన పళ్ళు అంటే అయితే పిచ్చి మొద్దు. ఏ రెండు రూపాయలకు కొనుక్కున్నామంటే బోలెడు ఉపయోగిస్తే ఇందులో పట్టుకోదంరా.
ఛీ, ఆ పళ్ళతోనా? రాను రాను మీ పిసినారితనం పీక్స్కి వెళ్ళిపోతుంది.
కూర్చొని తింటుంటే తెలియట్లేదు నీకు. ఇలా రూపాయి రూపాయి పోగేస్తేనే తెలుస్తుంది. ముందు నేను మాట్లాడి తీసుకొస్తాను.
ఏమండి ఏమండి, ఈ పిసినారి మొగుడుతో చచ్చిపోతున్నాను బాబు. ఈ పిసినారి మొగుడు రాకుండానే పోసేయాలి, ఒలికితే చంపుతాడు. అయ్యో బాబోయ్, వచ్చేస్తాడేమో ఈయన.
ఏంటి ఏం చేస్తున్నావు?
వచ్చేసాడు ఈయన. రెండు చుక్కలే ఒలికాయండి.
అది సరే, ఈసారి వడకుండా చూసుకో. కవర్ పాడేసావేంటి?
ఖాళీ కవరే కదండి పడేశాను.
ఖాళీ కవరా? ఖాళీ కవర్ అంట, ఖాళీ కవర్. అంతా వృధా చేసేయడమే. అన్నీ దగ్గర నుంచి చూపించాలి, ఏమీ తెలీదు.
దీంతో పిండి వంటలు చేసేస్తాడు ఆయన.
చూపిస్తే తెలుస్తుంది ఎంత వృధా చేసిందో. రెండు పూట్లకు పోపు వేయించుకొచ్చి నూనెతోటి.
దీంతో నెలంతా గంటేసినట్టు ఎక్స్ప్రెషన్ ఒకటి. అమ్మయ్యా, ఈయన ఎప్పటికైనా వదిలాడు.
ఏంటేంటి ఏం చేస్తున్నావు?
ఇక పడేద్దామని.
ఇలా ఇవ్వి.
ఇంకా ఏం చేస్తాడ్రా బాబు.
కవర్కి అంటుకున్న నూనెంతా దగ్గర తీయమంటారా?
కాదు, గారెలు అవి వేసుకున్నప్పుడు కవర్ వాడుకోవచ్చు. జాగ్రత్త పెట్టి కవర్.
రెండు చుక్కల నూనెకి చూసుకునే ఈయన గారెలు వేయమండం, దానికి నేను దాచడం.
ఏ బగబగ ఆడిపోతాను, కడుపులో ఎలకలు పరిగెత్తేస్తున్నాయి. అన్నం పెట్టి.
ఇప్పుడే వడ్డించేస్తాను కదండి.
ఇంతకీ ఏం కూర ఉండే?
బీట్రూట్ వండాను.
ఏంటి మనం తెచ్చుకున్న బీట్రూట్ కూర వండేసావా?
అదేంటండి, కూరలు తెచ్చుకునేది వండుకోవడానికే కదా.
అన్నీ నేనే చెప్పాలంటే ఎలాగా? నన్ను చూసి అలా నేర్చేసుకుంటూ వెళ్ళిపోవాలంతే.
ఇప్పుడు నేనేం చేశానండి?
ఏమి దొరకనప్పుడు అప్పుడు అవి వండుకోవచ్చు.
ఎక్కడా దొరకపోవడం ఏంటండి?
అసలు కలుపుకోలుతనం లేదే.
నేను అందరితోనూ బాగానే మాట్లాడతాను కదండి.
మాట్లాడటం కాదు కలుపుకోలుతనం అంటే, మన ఇంట్లో అన్నీ దోచిపెట్టడం కాదు, మనం కూడా అక్కడి నుంచి కూర నారాన్ని తెచ్చుకుంటూ ఉండాలి.
నేనేం దోచిపెట్టేస్తున్నానండి అలా అంటారు? మొన్న ఆవిడ అడిగితే పంచదార గ్లాస్తో ఇద్దాం అనుకున్నాను, మీరు ఎక్కడ తిడతారో అని రెండు చెంచాల పంచదారే ఇచ్చాను. నిన్నటికి నిన్న ఈవిడ ఎండుమిరపకాయ అడిగారు, ఎక్కడ మీరు తిడతారో అని చెప్పి ఒక ఎండుమిరపకాయ సగం ముక్క చేసిచ్చాను.
చాలు, దాన్నే దోచిపెట్టడం అంటారు. ఓ పొద్దు నుంచి సాయంత్రం వెళ్ళి మాట్లాడతావు కదా, వాళ్ళ ఇంట్లో బచ్చలు ఉంది, ఇంట్లో పెరుగంటాకు ఉంది, వాళ్ళ ఇంట్లో తోటకూర ఉంది, రోజుకు రెండేసి రెండేసి కాళ్ళు తెచ్చుకుని రోజు వండు. అర్థమైందా?
అలా బాగోదు కదండి.
ఏంటి బాగోపోంది? నిన్న ములక్కాళ్ళు తెచ్చాను, మొన్న బొప్పాస్కాయ తెచ్చాను, అన్ని కొని తెచ్చాను అనుకుంటున్నావా? నేను మా స్నేహితుల నుంచి తెచ్చాను, నువ్వు అలాగే అడిగి తెచ్చుకోవాలి.
అవ్వా ఏమండి,
ఆ చెప్పవే ఏంటి?
చాలా కాలం అయిపోయిందండి గాజులు కొని. ఓ రెండు డజన్లు గాజులు కొనండి.
ఏంటి గాజులు కావాలా? రెండు డజన్లా? మళ్ళీ మొన్న ఈ మధ్యనే కదా నాలుగేళ్ల క్రిందట రెండు డజన్లు తీసుకొచ్చి ఇచ్చాను. ఏం చేసేసావు అన్నీ అప్పుడే?
ఏం చేసేయలేదండి, అవి ఇవేనేమో చూడండి.
అవును, నేను కొన్నవేంటి? బాగా రెడ్ కలర్ మల్టీ కలర్స్ కొన్నాను. ఈ మధ్యలో తెల్ల గాజులు చుక్కల గాజులు ఎలా వచ్చి మళ్ళీ నువ్వు కొనేసుకున్నావా?
నేను కొనుక్కోలేదండి, మీరిచ్చిన ఈ గాజులే అంట్లు తోమి తోమి బట్టలు ఉతికి ఉతికి ఇలా తయారయ్యాయి వెలిసిపోయి. అందుకే బయటికి వెళ్ళడానికి బాలేదని మిమ్మల్ని కొత్త గాజులు కొనమంటున్నాను.
ఓ అందుకనా అలా అయిపోయాను నేను, అలా కనిపిస్తున్నాయి. సరేలే, దసరాలకి సంతలో పది రూపాయలకి డజన్ గాజులు వస్తాయట. అప్పుడు రెండు డజన్లు కొంటానులే, వచ్చే సంవత్సరం మర్చిపోకు. అప్పుడు దాకా కలెక్షన్ చేయి.
మరి ఈ గాజులతోనా సంవత్సరం దాకానా? కనీసం ఈ దసరా నవరాత్రులకైనా కొనండి.
ఏదో ఏడుస్తున్నావు కదా కొంటానులే. అయినా ఎప్పుడే ఎందుకే, ఇవి కూడా బాగానే ఉన్నాయి కదా, వెరైటీ కొత్త గాజుల్లో ఉన్నాయి.
దీనికి డబ్బులు ఖర్చు పెట్టకుండా ఉండడానికి ఏవైనా అందంగానే కనిపిస్తాయి.
ఏ బాబాయ్ బాబు, ఏం ఎండలరా బాబు, చచ్చిపోతున్నాం. ఎండాకాలాన్ని మించిపోయి ఇలా అయితే మొహాలు ఆధార్ కార్డులలో అయిపోతాయి.
ఏంటండి వచ్చి రాగానే అద్దానికి అతుక్కుపోయారు, ఏంటి విషయం, ఏమైంది?
ఏం లేదే, ఎండలో తిరిగి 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 మొహం చూడు ఎలా మాడిపోయిందో.
గొడుగేసుకెళ్లాల్సిందండి.
గొడుగు వాడితే గొడుగు అరిగిపోతుందిరా, పాడైపోతుంది, మళ్ళీ కొత్తది కొనుక్కోవాల్సి వస్తుంది.
ఆ
అది కాదు నా బాధ,
మరి ఇంకా అంత బాధపడ్డానికి ఏముందండి?
ఈ ఎండలో వెళ్తే మొహం నల్లబడే బదులు ఈ తెల్ల జుట్టు నల్లబడచ్చు కదా, ఈ రంగులు వేసుకునే ఖర్చులు తగ్గే కాస్త.
ఓరే దేవుడా, సూర్యుణ్ణి కూడా ఈయన పిసినారితనానికి వాడేసుకుందామని. ఏమండి, మీరు చిన్నప్పటి నుంచి ఇంతేనా లేకపోతే ఈ మధ్యలో అయిపోయారా?
ప్రకృతి ఇచ్చిన వనరుల్ని సద్వినియోగం చేసుకోవాలి, వృధా చేయకూడదు.
Subscribe Kushi sister, subscribe చేసుకోండి friends. Thank you for watching. Bye bye.